వైసీపీ నాయకులు రాజకీయ మనుగడ కోసం రైతులను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మండిపడ్డారు. సోమవారం రావులపాలెం క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ హయాంలో రైతులు యూరియా కోసం లైన్లలో నిలబడి ఇబ్బందులు పడ్డారని గుర్తు చేసిన సత్యానందరావు ప్రస్తుతం కొత్తపేట నియోజకవర్గంలో ఎక్కడా యూరియా కొరత లేదని తెలిపారు. మొత్తం మూడు వేల రెండు వందల బస్తాలు, సుమారు నూట నలభై నాలుగు టన్నుల యూరియా అందుబాటులో ఉందని, వానపల్లి, నర్సిపూడి సొసైటీలకు మరింత యూరియా రాబోతుందని తెలిపారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఏడాదికి ఇరవై వేల సహాయం అందిస్తామని, ఏ పంటకైనా ధరలు లేకపోతే ధరల స్థిరీకరణతో రైతులను ఆదుకుంటామని వివరించారు. మీ హయాంలో కనీసం ఒక్క రైతుకైనా తార్పాలిన్ ఇచ్చారా? ఒక డ్రిప్ ఇరిగేషన్ పథకం అమలు చేశారా అని వైసీపీ నాయకుల్ని ప్రశ్నించారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని కూటమి ప్రభుత్వం నమ్ముతుందని ఆయన స్పష్టం చేశారు. రాజకీయంగా ఇప్పటికే పతనమైన వైసీపీ నాయకులు లేనిపోని జిమ్మిక్కులు చేస్తే ప్రజలు అసహించుకుంటారని ఎద్దేవా చేశారు.
రేపు వైసీపీ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమం రైతుల పట్ల మొసలి కన్నీరు కారడానికి సిద్ధపడ్డారు అంటే చాలా హాస్యాస్పదం. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో రైతుల కోసం ఏమాత్రం ఆలోచన లేకుండా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు రైతులు కోసం ఈనాడు అన్న దాత పోరని పెట్టడం అనేది రైతులందరూ కూడా జీర్ణించుకోలేకుండా ఉన్నారు. ఎందుకంటే మీ ప్రభుత్వ హయాంలో ఘనకార్యాలు ఇప్పటికీ రైతులు గుర్తున్నాయి. మీరు ఆనాడు కనీసం రైతులు తను పండించిన పంట ధాన్యం డబ్బులు కూడా నెలల తరబడి ఇవ్వని పరిస్థితి. ర్యాండమైజేషన్ పేరుతో, ఈ క్రాప్ పేరుతో మీరు పెట్టిన ఇబ్బందులు రైతులు మర్చిపోకే మొన్న జరిగిన ఎన్నికల్లో రైతుల దెబ్బకే ఈ యొక్క మీ పార్టీ పదకొండు స్థానాలకు దిగజారిపోయింది. అటువంటిది మీరు ఈనాడు ఉనికి కోసం మొత్తం అడ్రస్ లేకుండా పోతుందనే ఆలోచనతోటి, పార్టీ కనుమరుగైపోతుందనే భయంతో ఈనాడు మళ్ళా రైతాంగాన్ని రెచ్చగొట్టి, ప్రజలను రెచ్చగొట్టి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ హిట్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంటే తట్టుకోలేక, ఓర్వలేక ప్రజాదరణ కోల్పోతున్నావు అనే ఆందోళనతో ఇటువంటి కార్యక్రమాలకు మీరు తలపడతా ఉన్నారు. ఈనాడు రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు, గతంలో మీరు కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలుపుకుని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. అదే ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేలు కాకుండా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సాయంతో ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతులకు అందివ్వడానికి ముందుకు వచ్చారు. ఎక్కడ ఏ పంటకి ఇబ్బంది ఉన్నా ఆ రైతులను ఆదుకోవడం కోసం ఏ జిల్లాలో ఎక్కడ రైతులు ఇబ్బందులు పడుతున్నా, ఆ ధరల మార్కెట్ ధర లభించకపోయినా వెంటనే ప్రభుత్వం ఇంటర్వెన్ అయి ధరల స్థిరీకరణ చేసి రైతులను ఆదుకుంటా ఉంది. మీ హయాంలో ఎవరికైనా ఒక టార్పన్లు ఇచ్చారా? ఒక ట్రాక్టర్ ఇచ్చారా? ఏదైనా సబ్సిడీ మీద ఏమైనా మీరు అందించారా? ఒక డ్రిప్ ఇరిగేషన్ ఉందా?
ఏమని చెప్తారు మీరు రైతుల కోసం? మీరు అన్నదాత పోరు అని చెప్పి రైతులకు ఏం చెప్పబోతా ఉన్నారు? డ్రిప్ ఇచ్చారా? యూరియా ఆనాడు మీ లైన్లో నిలబడి యూరియా దొరక రోజులు తరబడి యూరియా కోసం ఇబ్బంది పడితే ఈనాడు యూరియా గురించి మీరు మాట్లాడుతున్నారయ్యా, మీకు ఎలా నోరు ఎలా అవుతుందని నేను అంటా ఉన్నా. ఈనాడు యూరియా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే నేను నేను డిపార్ట్మెంట్ని అడిగితే చెప్తా జరిగింది, వాళ్ళు ఇంచుమించుగా మూడు వేల రెండు వందల బస్తాలు ఈనాడు ఈ నియోజకవర్గంలో సిద్ధంగా ఉన్నాయి. మరలా వానపల్లి, నర్సిపూడి ఇలాంటి ఆర్బీకేలు సొసైటీలు కూడా రేపు యూరియా వాళ్ళు ఇవాళ రేపట్లో రాబోతూ ఉన్నాయి. నిరంతర సరఫరా రాబోతూ ఉంది. ఎక్కడో ఏదో జరిగిన సంఘటన పెట్టుకుని బురద జల్లాలే, రైతులు అడ్డపెట్టుకుని ప్రభుత్వం మీద రెచ్చగొట్టాలి అనే ఆలోచనతో తప్పితే ఈనాడు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రైతులు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఎక్కడ ఇబ్బందులు లేవు. మీరేదో చిన్న చిన్న సంఘటనలను పెద్ద భూతద్దంలో చూపించి రాజకీయ లబ్ధి కోసం రైతులను అడ్డం పెట్టుకోవటం చాలా దుర్మార్గం. ఇప్పటికే మీరు పతనం అయిపోయారు. ఇంకా ఇదే దిశలో మీరు పయనం చేస్తే ఇంకా ప్రజలు మిమ్మల్ని అసహించుకోవడమే కాదు, అసలు మీ పార్టీ అనే దానికే మీరు అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రైతులకు ఏదైనా చేసింది అంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో, మరలా ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రైతుల కోసం ఆలోచన చేసి రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, వ్యవసాయాధారిత రాష్ట్రమైన ఈ రాష్ట్రానికి రైతులకు ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకుంటూ ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉందనేది తెలియజేసుకుంటూ, రైతుల యొక్క ఎక్కడ ఏ కష్టం ఉన్నా ఆదుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. యూరియా పుష్కలంగా ఉంది. కొత్తపేట నియోజకవర్గంలోనే ఈనాడు నూట నలభై నాలుగు టన్నులు ముప్పై రెండు వందల బస్తాలు ఉన్నాయి. ఇంకా యూరియా బస్తాలు అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి అనేది రైతులందరూ కూడా మీకు ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది వచ్చినా అక్కడ స్థానిక అధికారుల దృష్టికి కానీ లేదా నా దృష్టికి కానీ తీసుకొస్తే సత్వర వాటిని పరిష్కారం చేస్తాం. లేని దాన్ని చూపించి మీరు ఏదో విధమైన అలజడి సృష్టించాలి, అశాంతి రేకెత్తించాలనే ప్రయత్నాలు వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను.